విజయవాడ పద్దెనిమిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి Devineni Avinash, ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ. ప్రతి గడపకు వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించారు అవినాష్. ఈ సందర్భంగా Devineni Avinash మాట్లాడుతూ ఈ డివిజన్లో ఐదు సార్లు ప్రతి గడపకు వెళ్లటం జరిగిందని, ప్రజల ముందుకు వెళ్తుంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో జరిగిన ప్రతి పని జగన్ హయాంలో చేసిందేనని అన్నారు. గద్దె రామ్మోహన్ వ్యాఖ్యలు దుర్మార్గమని, అర్థం లేని ఆరోపణలతో ప్రజల ముందుకు వస్తున్నారన్నారు. రెండు వేల కోట్ల అభివృద్ధి పనులు చేశామని చెప్పే గద్దె రామ్మోహన్ ఆ పనులు ఎక్కడ ఉన్నాయో తమకు చూపించాలంటూ ప్రశ్నించారు. మేము చేసిన అభివృద్ధి చూపిస్తాం, మీరు చేసింది చూపించడానికి సిద్ధంగా ఉన్నారా అంటూ సవాలు విసిరారు. ప్రజలు చీకొట్టి పంపిస్తుంటే గద్దెకి ఏం చేయాలో అర్థం కావడం లేదని, వయస్సు పెరుగుతున్నా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. ఇళ్ల పట్టాల పేరుతో మోసం చేసిన చరిత్ర గద్దెదని, గద్దె ఓటమి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు. పది సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు అభివృద్ధి పనులు చేయలేకపోయారో చెప్పాలని, గద్దె మోసాలని కళ్ల ముందు కనిపిస్తున్నాయని అన్నారు. ఒక్కసారి తనకు అవకాశం ఇస్తే మీకు మరింత సేవ చేసుకునే అదృష్టం లభిస్తుందని Devineni Avinash తెలిపారు.
సీనియర్లు, నగర నాయకులు, రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కవి గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఎందుకంటే పద్దెనిమిదో డివిజన్లో దాదాపుగా ఐదు సార్లు మేము ఇంటింటికి తిరగటం జరిగింది. ఈరోజు ఏ ఇంటి ముందుకెళ్ళినా నువ్వు ఐదు సార్లు మా ఇంటికి వచ్చావు, నువ్వు మా కుటుంబ సభ్యుడిగా ఉన్నావు, తప్పకుండా రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పని ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో జరిగిన అభివృద్ధి అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్కులు ఏంటి, రోడ్డులు ఏంటి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం ఏంటి, లైటింగ్, వాటర్ పైప్ లైన్ ఏంటి, పంపులు ఏంటి, కట్ట ప్రాంతంలో లైట్లు ఏంటి, స్తంభాలు ఏంటి, ఈరోజు శానిటేషన్ పరంగా ఏంటి, వాటర్ పైప్ లైన్ లాగటం ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా. అదేవిధంగా కళ్యాణ మండపం, స్కూళ్ళు నిర్మిస్తాం కానివ్వండి, హాస్పిటల్ తీసుకొస్తాం కానివ్వండి, ఇవన్నీ గారి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో జరిగింది. మరీ ముఖ్యంగా రిటైనింగ్ వాల్ రిటైనింగ్ వాల్ కడటంతో పాటు ఈరోజు పన్నెండు కోట్లు పెట్టి రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారు.